Karimnagar Ambedkar stadium walkers ఆధ్వర్యంలో అనాథ వృద్ధుణ్ణి వీరబ్రహ్మేంద్ర అనాథ వృద్ధాశ్రమం నిర్వాహకుడు వీరమాధవ్కు అప్పగించారు. గత మూడు నాలుగు రోజులుగా స్టేడియం ఎదుట అనారోగ్యంతో బాధపడుతున్న వృద్ధుని గమనించిన వాకర్స్ అతని గురించి వివరాలు తెలుసుకుని వెనుక ముందు ఎవరూ లేకపోవడంతో అనాథ వృద్ధుని వీరబ్రహ్మేంద్ర అనాథ వృద్ధాశ్రమాన్ని నిర్వహిస్తున్న మాధవ్కు అప్పగించారు.
Doctor B Ambedkar stadium walkers ఆధ్వర్యంలో ఎంతోమందికి అనాథలకు, వృద్ధులకు సేవ చేస్తున్న వీరబ్రహ్మేంద్ర వృద్ధాశ్రమానికి మాకు వాకర్స్కి హౌసింగ్ బోర్డు కాలనీలో మరియు తర్వాత స్టేడియం ముందు తారసపడ్డ వృద్ధుడు. అతను ఎక్కడ అంటే మానకొండూరు మండలం కేంద్రానికి చెందిన అరవై డెబ్బై సంవత్సరాల వృద్ధుడు బొమ్మెల్ల కృష్ణారెడ్డి రోడ్డు మీద అగుపడితే మేము మేము వాకర్స్ గుర్తించి మన వీర వీరబ్రహ్మేంద్ర అనాథ వృద్ధాశ్రమం నడుపుతున్న మాధవ్ గారు తెలియజేయగానే ఆయన స మనస్ఫూర్తిగా అంగీకరించి స్పందించి ఈరోజు ఉదయము మా అంబేద్కర్ స్టేడియంకి వచ్చి ఒక వృద్ధుని తీసుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇది ఒక అన్నగారికి అప్పచెప్పడం జరుగుతుంది. అన్నగారు ఇతని ఆయు ఇతన్ని ఆరోగ్యంగా చూసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా భావిస్తున్నాం. ఇతని కుటుంబ సభ్యులు ఎవరు లేరు. ఇది పెళ్ళి అయింది, విడాకులు అయిపోయినాయి, అతను ఎవరు లేరని చెప్పిండు. అతను కావాలంటే మన కృష్ణారెడ్డి కూడా అడగచ్చు. అతనికి పెళ్ళి విడాకులు అయింది, ఒకడే ఉన్నారు, వృద్ధుడు ఒకడే ఉన్నాడు కాబట్టి అతన్ని మన అన్నగారికి అప్పచెప్పడం జరిగింది. ఇది మనస్ఫూర్తిగా స్వీకరించిన వీరబ్రహ్మేంద్ర వృద్ధాశ్రమం నిర్వాహకులు మాధవ్ గారికి ధన్యవాదాలు.
ఈరోజు వాకర్స్ ఈ అంబేద్కర్ స్టేడియంలో వాకర్స్ అసోసియేషన్ అందరు కలిసి వాకర్స్ చేస్తుండగా ఒక అనాథ వృద్ధుడు వీళ్ళకు కనబడ్డాడు. ఆయన పేరు బొమ్మెల కృష్ణారెడ్డి. గత రెండు మూడు రోజుల నుంచి ఇక్కడనే ఉంటా ఉన్నాడట. ఆయన ఉండడం చూసి వీళ్ళు వాకింగ్ చేసుకుంటూ అందరు సభ్యులు కూడా అతన్ని వృద్ధుని గమనించారు. ఏంది పెద్ద మనిషి ఇక్కడ ఉంటున్నావు రెండు మూడు రోజులకి వెళ్ళి అని అడిగితే కృష్ణారెడ్డి అనే ఈ వృద్ధుడు, అనాథ వృద్ధుడు, నాకు ఎవరు లేరు, పెళ్ళయింది, ఎప్పుడో విడాకులు అయిపోయినాయి, కొడుకులు బిడ్డలు కూడా ఎవరు లేరు, నాన్న వాళ్ళు లేరు, ఆస్తిపాస్తులు లేవు, ఏమి లేవు అని అంటే వీళ్ళు వెంటనే వాకర్స్ వాళ్ళు చలించి వెంటనే నాకు కాల్ చేయడం జరిగింది. కృష్ణారెడ్డి గారిని పరిశీలిస్తే అతనికి ఏమీ లేవు, అతనికి ఎలాంటి ఆస్తిపాస్తులు ఎట్లాంటి ఏం లేవు, ఆసరా పింఛన్ తప్ప ఏం లేదు. ఆయనకు ఎవరో ఒక బైక్ అతను కూడా గుద్దిపోతే ఆయనకు కాలు కూడా పనిచేస్తలేడు చక్కగా, ఒకరు దాని దాన్ని పట్టుకొని నడుస్తున్నాడు. అటువంటి వ్యక్తిని ఈరోజు మన వీబీ ఫౌండేషన్ వీరబ్రహ్మేంద్ర అనాథ ఆశ్రమాన్ని తీసుకెళ్తున్నాం. దయచేసి ఎవరన్నా వృద్ధులు ఉంటే మీ ఇళ్ళల్లో కూడా సాదుకోలేని పరిస్థితి ఉంటే కూడా నాకు తెలియజేయరి. కంప్లీట్ అనాథ వృద్ధులు ఉంటే కనుక నాకు ఎప్పుడు ఫోన్ చేసినా రాత్రి ఒంటిగా ఒంటిగా పన్నెండు గంటలకు చేసినా కూడా నేను వస్తా తీసుకెళ్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.